ఈనాటి మన చర్చకు స్వాగతం. ఒక చాలా క్లిష్టమైన సందర్భం గురించి మాట్లాడుకుందాం. ఒక పెద్ద యుద్ధం, అది మొదలవ్వబోయే ముందు ఒక గొప్ప యోధుడులో కలిగే అంతర్మథనం. అంటే సొంత వాళ్లతోనే పోరాడాల్సిన పరిస్థితి వస్తే ఆ బాధ, ఆ సంశయం ఎలా ఉంటుందో అన్నమాట. మన దగ్గర కొన్ని నోట్సున్నాయి. ఇంకా కర్తవ్య సంశయంలోని 31వ శ్లోకం కూడా ఉంది. వీటితో ఆ యోధుడు యుద్ధాన్ని, ఆ విజయాన్ని ఎందుకలా ప్రశ్నించాడో, రాజ్యం పట్ల ఎందుకు విముఖంగా ఉన్నాడో కొంచెం లోతుగా చూద్దాం. సరే, మొదలు పెడదామా? మొదటి విషయం, ఆ యోధుడు శ్రీకృష్ణుడితో చాలా సూటిగా అంటున్నాడు. ఏంటంటే, నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. అంటే నా వాళ్ళని, నా బంధువులని ఈ యుద్ధంలో చంపడం, హత్వా స్వజనమాహవే వల్ల నాకేమీ మేలు, నచ శ్రేయస్సు కనపడట్లేదు అని. ఇదేదో పైపైన మాట కాదు కదా.
అసలు కాదు. అక్కడ ఆ స్వజనం అన్న పదం చూడండి, అదే కీలకం. అంటే శత్రువులు వేరు, కాని ఇక్కడ ఎదురుగా ఉన్నదెవరు? గురువులు, తాతలు, సోదరులు, తనవాళ్లు. ఈ బంధం, ఈ మమకారం, అదే అతన్ని యుద్ధం చేయకుండా వెనక్కి లాగుతోంది. కర్తవ్యానికి ఈ అనుబంధాలకి మధ్య నలిగిపోతున్నాడు. బహుశా ఇదేనేమో అసలైన కర్తవ్య సంశయమంటే.
అవును, ఇది ఏవో యుద్ధవ్యూహం గురించి కాదు, చాలా వ్యక్తిగతమైన వేదనలాగే ఉంది. పైగా ఇక్కడే అసలు విషయముంది. కేవలం యుద్ధం వద్దంటడం కాదు, యుద్ధం వల్ల వచ్చే ఫలితాలనే వద్దంటున్నాడు. నాకాంక్షే విజయం కృష్ణా అని. కృష్ణా, నాకు గెలుపే వద్దంటున్నాడు. ఒక యోధుడికి విజయం కంటే ఇంకేం కావాలి?
సరిగ్గా అదే పాయింట్. సాధారణంగా క్షత్రియుడికి విజయం అనేది అదే కదా వాళ్ల ధర్మం, లక్ష్యం. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటి? ఆ విజయం ఎవరి మీద? సొంత వాళ్ల ప్రాణాల మీద గెలిచే గెలుపు. అది నిష్ప్రయోజనం అనిపిస్తుంది అతనికి. దాని వెల ఏంటి అని ఆలోచిస్తున్నాడన్నమాట. ఒక రకంగా సాంప్రదాయ క్షత్రియ ధర్మాన్నే ప్రశ్నిస్తున్నాడు.
దానివల్ల వచ్చే సుఖాలు అస్సలే వద్దు అని. రాజ్యం, అధికారం, భోగాలు వీటికోసమే కదా ఇంత పెద్ద యుద్ధం.
అవును అవును.
మరి వాటినే వద్దనడమంటే ఆ మానసిక సంఘర్షణ ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది.
ఖచ్చితంగా. ఎందుకంటే చూడండి, విజయం, రాజ్యం, సుఖాలు ఇవే కదా మామూలుగా యుద్ధానికి ప్రేరణలు. వాటన్నిటిని వద్దంటున్నారంటే ఆ యోధుడు ఎంతటి నైతిక సంక్షోభంలో ఉన్నాడో తెలుస్తోంది. తను చేయాల్సిన పని అంటే కర్తవ్యం, యుద్ధం వల్ల వచ్చే ఫలితాలు అవి అర్థంలేనివిగా, పైగా కీడు చేసేవిగా అనిపిస్తున్నప్పుడు అప్పుడు అసలు ఏది సరైన కర్తవ్యం, ఏది ధర్మం అనే సందేహం వస్తుంది. అదే కర్తవ్య సంశయం. ఇక యుద్ధం చేయడానికి కారణమే కనిపించట్లేదు అతనికి.
అంటే మొత్తం మీద చూస్తే తన వాళ్లను చంపాల్సి వస్తుందన్న బాధ, ఆ ఆలోచనే ఆ యుద్ధం ద్వారా వచ్చే ప్రతీదాన్ని, అది గెలుపైనా, రాజ్యమైనా, సుఖాలైనా, అన్నీ అన్నీ అర్థంలేనివిగా, అక్కర్లేనివిగా మార్చేసిందనమాట. ఈ చర్చలో మనం గమనించిన విషయమేంటంటే, కొన్నిసార్లు మన కర్తవ్యానికి, మనస్సాక్షికి, మన వ్యక్తిగత విలువలకు, బంధాలకు మధ్య ఎంత పెద్ద సంఘర్షణ వస్తుందో కదా. అప్పుడు గెలుపు, అధికారం లాంటివి కూడా వాటి ప్రాముఖ్యాన్ని ఎలా కోల్పోతాయో చూశాం.
అవును, ఇక్కడ వినేవాడకి ఒక చిన్న ఆలోచన. మనమీద సమాజమో పరిస్థితిలో మోపిన ఒక బాధ్యత, అది మన నైతికతతో, మన అనుబంధాలతో ఇంత తీవ్రంగా విభేదిస్తున్నప్పుడు, అప్పుడు ఏది సరైన దారి ఎలా నిర్ణయించుకోవాలి? నిజంగా శ్రేయస్సు అంటే ఏంటి? సమాజం చెప్పిందా, లేక మన అంతరాత్మ చెప్పిందా?
దీని గురించి ఆలోచించాల్సిన విషయం.